హాయ్ అండి, ఈరోజు మా ఊరు వెంకటేశ్వర స్వామి సన్నిధానం నుంచి తీసుకొచ్చిన అక్షింతలు, అలాగే అలివేలు మంగాపట్నం నుంచి తీసుకొచ్చిన కుంకుమకి పూజ చేసుకుని చక్కగా ఊరంతా కూడా అక్షింతలు అయితే పంచడం జరిగిందండి. అన్ని ఊర్లు వస్తూ ఉన్నారంట. ఈరోజైతే మా ఊరు వచ్చారనమాట. మేమందరం కూడా చక్కగా ఈ కార్యక్రమంలో పాల్గొని ఊరంతా కూడా చక్కగా అక్షింతలు అలాగే కుంకుమ పంచేసామండి. ఈ అక్షింతల్ని బీరువాలో పెట్టుకుని భద్రపరుచుకుంటే మనకి అంతా శుభమే జరుగుతుందంటండి. అందరం కూడా చక్కగా ప్యాకింగ్ చేసేసిన తర్వాత ఊరంతా కూడా వెళ్ళి అందరికీ కూడా అందేలాగా అక్షింతలు అయితే పంచడం జరిగిందండి. ఇది చిన్న వ్లోగ్లా చేయాలనిపించి చేస్తున్నాను మీకోసం. మీరు కూడా ఒకసారి చూసేయండి. హరే శ్రీనివాస.
రూపాయి బిళ్ళలు లేకుండా వేసేయమంటారా? రూపాయి బిళ్ళలు లేవండి.
ఈ రసీదు ఏంటి అని అంటే ప్రతి నెల పౌర్ణమి రోజున అలిపిరిలో అన్నదానం చేస్తున్నారంటండి. అలిపిరి నుంచి కొండపైకి వెళ్ళే భక్తులకి అన్నదానం అయితే చేస్తున్నారంట. మనకి తోచినంత మనం ఇచ్చామనంటే కనుక ఒకళ్ళిద్దరికైనా సరే భోజనం పెట్టినట్టు ఉంటుంది కాబట్టి ఎవరికి తోచినంత వాళ్ళైతే ఇచ్చి రసీదు అయితే తీసుకుంటున్నారండి. ఈ కార్యక్రమం అంతా పూర్తయిపోయిన తర్వాత ప్యాకింగ్ చేసిన అక్షింతలు అన్నీ కూడా ఇది మా ఊరి రామాలయం అండి. రాముల వారి దగ్గర పెట్టి అష్టోత్తరంతో దంపతులు ఎంతమంది ఉంటే ఒక ఐదుగురు దంపతులతోటి పూజ చేయించారండి. పూజ చేయించిన తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత హారతి ఇచ్చేసి కొబ్బరికాయలు అవి కొట్టుకున్న తర్వాత అప్పుడు ఊరేగింపుగా వెంకటేశ్వర స్వామి నామం చెప్పుకుంటూ గోవిందనామాలు కానీ వెంకటేశ్వర స్వామి నామం కానీ చెప్పుకుంటూ ఊరంతా తిరిగి పంచామన్నమాట అండి.
వెంకటేశాయ మంగళం. శ్రీ వెంకటాద్రి శృంగాగ్ర మంగళాభరణాంగ్రయే మంగళానాం నివాసాయ శ్రీనివాసాయ మంగళం. సర్వాయవ సౌందర్య సంపదాం సర్వచేతసాం సదా సమ్మోహనాయాస్తు వెంకటేశాయ మంగళం. దివ్యాయ నిర్వద్య.
ఇది మా ఊరి రామాలయం అండి. సీతా సమేత రామలక్ష్మణ హనుమంతుల వారు వేంచేసి ఉంటారండి. అలాగే పక్కన ఉత్సవ విగ్రహాలు కూడా ఉన్నాయి. ఉత్సవ విగ్రహాలని ఈ సంవత్సరమే కొందరు భక్తులు పంచలోహ విగ్రహాలు చేయించారండి. ఇదిగోండి, పంచలోహ విగ్రహాలు చేయించారనమాట ఉత్సవ విగ్రహాల కింద. ఇప్పుడైతే పూజ అంతా అయిపోయిన తర్వాత అక్షింతల్ని బయటకు తీసుకొచ్చేసి చక్కగా ఊరంతా కూడా పంచిపెట్టేసామన్నమాట.
భగవతాప్రియ నిత్య నిర్మల నీలమేఘ శ్యామ పురాణ పురుష పుండరీకాక్ష శపణమ వరాహమూర్తి సీతానాయక
గోవింద గోవింద
ఏడుకొండలవాడ వెంకటరమణ సీతామాతకు, రామచంద్ర ప్రభుకి, రామభక్త హనుమానుకు, లక్ష్మణ స్వామికి, లక్ష్మణ స్వామికి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
షిరిడి సాయిబాబా వారి చిన్న మందిరం అండి. ఇక్కడ కూడా అక్షింతల్ని ఉంచి ఒక్కసారి నమస్కారం చేసుకున్న తర్వాత స్టార్ట్ అయ్యారనమాట. ఇది మా ఊరి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి అండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అలాగే అభయాంజనేయ స్వామి కూడా ఒకటే గుళ్ళో వేంచేసి ఉన్నారండి. ఇక్కడ కూడా అక్షింతలు పెట్టేసిన తర్వాత ఊరేగింపుగా వెళ్ళి ప్రతి ఇంటికి కూడా బొట్టు పెట్టి అక్షింతలను అయితే ఇచ్చేసామండి. ఊరంతా అక్షింతలు పంచడం అయిపోయిన తర్వాత అక్షింతలు తీసుకొచ్చిన గురువులకి చక్కగా సాల్వాలు కప్పి మా వాళ్ళు సన్మానం కూడా చేశారండి.